Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి పచ్చి అరటికాయలతోటి మంచి కర్రీ చేసుకుందాము. ఇది రైస్, రోటీ, బిర్యానీ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ముందుగా నాలుగైదు అరటికాయలు తీసుకొని, ఇవి చెట్టుకాయలండి, ఇలా రెండుగా కట్ చేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఎక్కువసేపు అవసరంలా ఒక పది నిమిషాలు ఉడికించుకొని ఇలా తోలు తీసేసుకోవాలి. మరి ఎక్కువ ఉడికిస్తే చిదురైపోతాయి. ఇలా ఉడికించుకొని వీటిని ముక్కలుగా కట్ చేసి వీటిని పక్కన పెట్టుకేసుకుందాము. సో ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా వీడియోని ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలా అన్నీ తొక్కు వలిచి పెట్టుకున్న తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూను ధనియాలు వేసుకుందాము. అలాగే దాల్చిన చెక్క, ఇలాచి, యాలకులు వేసుకొని వీటిని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుందాము. పల్లీలు కూడా వేసుకొని ఒక నిమిషం వేయించుకున్నాక నువ్వులు ఒక టీ స్పూన్ వేసేసుకొని వీటన్నిటిని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా సమంగా వేయించుకోండి, లేదంటే మాడిపోతే కూర టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు నువ్వులు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు చిటపటమన్న తర్వాత వీటిని దింపి పక్కన పెట్టేసుకొని చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అన్నట్లు వీడియో చూస్తున్నారే కానీ ఎక్కువ మంది లైక్ చేయట్లేదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకొని దీన్ని ఇలా వచ్చిన ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న అరటికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఆయిల్లో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. ఈ కర్రీ మంచి రుచిగా, టేస్టీగా, హెల్తీగా ఉందండి. మీరు కూడా కంపల్సరిగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చి తీరుతుంది. ఇప్పుడు ఇలా వేగిపోయిన అరటికాయ ముక్కలను కూడా తీసి ఇలా ప్లేట్లోకి పెట్టేసుకున్నాక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు ఒక పావు టీ స్పూను, జీలకర్ర ఒక పావు టీ స్పూను వేసుకొని ఈ పోపు వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక నిమిషం కలుపుకుందాము.
ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి మనము పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా పావు టీ స్పూన్ వేసేసుకుందాము. ఫస్ట్ కొంచెం వేసుకుని సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా మొత్తంగా వేసేసుకొని గరిటెతో కలుపుకుందాము. అంటే ఆయిల్ పైకి తేలేదాకా ఈ మిశ్రమాలన్నీ కూడా మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉందాము. ఒక రెండు మూడు నిమిషాలకి ఆయిల్ అనేది మనకి కలర్ చేంజ్ అయ్యి పైకి తేలుతుంది. అప్పుడు దాకా వీటిని కొంచెం ఓపికగా వేయించుకోండి. ఇలా వేగిపోతుంది కదా, దీన్ని చూడండి, నేను క్లియర్గా వీడియో క్లిప్లో చూపిస్తాను. ఆయిల్ అనేది పైకి తేలింది. ఇలా పైకి తేలినప్పుడు మనం ముందుగా వేయించుకున్న అరటికాయ ముక్కల్ని వీటిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం వాటర్, మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్లో ఆ జార్లోనే కొంచెం వాటర్ పోసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. గ్రేవీ చిక్కగా కావాలంటే కొద్దిగా వేసుకోండి. అదే కొంచెం పలచగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇదంతా కూడా గరిటెతో ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. మాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ఇది మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు మరలా మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు దీన్ని ఉడికించుకుందాము. చూడండి, చక్కగా ఉడికిపోయి బుడగలు బుడగలుగా వస్తుంది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అన్నట్లు ఇందులో చింతపండు రసం వేయలేదు కదండి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చింతపండు నానబెట్టుకొని చింతపండు రసాన్ని కూడా ఉడికి చల్లారినాక చిక్కటి చింతపండు రసాన్ని వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మరలా ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండి అరటికాయ పులుసు అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇది అన్ని రకాలుగాను బిర్యానీలోకి అన్నిట్లోనూ మనకు ఉపయోగపడుతుంది. చూసారా, ఈ చిక్కటి చింతపండు రసాన్ని వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ మీద ఉంచుకుంటే ఎంత టేస్టీగా ఉన్న కర్రీ రెడీ.